ఒకటి ఆరోగ్యం వస్తుంది, రెండు మనశ్శాంతి వస్తుంది, మూడు మనలో ఉన్నటువంటి మూఢ నమ్మకాలు మూఢ విశ్వాసాలు పోయి ఒక శాస్త్రీయమైన పద్ధతిలో మనం ఆలోచన చేస్తాం. ఎవరో ఏదో చేశారని అలా చేయటం కాకుండా మనకి ఏది సరైంది, శాస్త్ర ప్రకారంగా ఏది సరైందో దాన్నే మనం ఆచరిస్తూ మన బుద్ధిని వికసింపజేసుకుంటాం. అట్లాగే ఆత్మశక్తి పెరిగిద్ది. ప్రతి చిన్న విషయానికి భయపడిపోయి బాధపడిపోయి ఆందోళన చెంది వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి వెళ్లకుండా మనలోనే ఉండి మనం నడిపిస్తున్న దైవము, అంతటా ఉండి అంతటినీ నడిపిస్తున్న దైవము మనకు తోడున్నాడనే భావన మనకు కలుగుతుంది. ఎప్పుడైతే దైవం మనకు తోడున్నాడనే భావన కలుగుతుందో మనకు విశ్వాసం వస్తుంది. అవునా కాదా? ఆ దైవత్వ భావన, ఆ దైవం నాకు అండగా ఉన్నాడు, నాకు ఏ క్షణానికి ఏది కావాలో అది ఇస్తాడు.